ఇప్పుడైతే మనం వచ్చేసామండి డిజిటల్ ప్రింట్ డిపార్ట్మెంట్ లోకి. సో సాయి తమ్ముడు, ఇవాళ ఏంటి కలెక్షన్?
ఇవాళ వచ్చేసి మనకి summer collections madam.
Yes, ఓకే,
Linen sarees లో ఎక్కువ మనం డిజిటల్ ప్రింట్ లో ఇప్పుడు ఎక్కువ డిమాండ్ అవుతున్నాయి. కస్టమర్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు ఈ కలెక్షన్స్.
కరెక్టే. ఇప్పుడు వచ్చేసింది ఏంటంటే గైస్, సమ్మర్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ కస్టమర్స్ మీరు ఆల్రెడీ చూడండి.
సమ్మర్ కాబట్టి కస్టమర్స్ కూడా ఉన్నారు, కలెక్షన్స్ కూడా కొత్త కొత్త కలెక్షన్స్ కూడా వస్తూనే ఉన్నాయి.
యా, అమ్మ ఆల్రెడీ అక్కడ ఒక తెలుగు కస్టమర్ తో డీల్ చేస్తుంది. అమ్మ హాయ్ అను అక్కడి నుంచి <laughs> చూస్తున్నారా? సో ఇప్పుడు అమ్మ కూడా ఫ్రీగా లేదు, తమ్ముడు కూడా ఫ్రీగా లేరు. ఎట్లయినా జబర్దస్తి పిలుచుకొని వచ్చిన.
కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మనం ఫ్రీగానే లేరు. మనం ఇప్పుడు కొంచెం మీ కలెక్షన్స్ కూడా సీజన్ టైంలో సమ్మర్ సీజన్ కాబట్టి మన వాళ్ళు కలెక్షన్స్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి.
ఇప్పుడు సీజన్ కదా. ఓకే,
కలెక్షన్స్ ప్యాటర్న్ చూడండి.
సో ఒకటొకటి అయితే కలెక్షన్ చూద్దాం.
ఈ కలెక్షన్ కూడా చాలా బాగున్నది. కలంకారీ టైప్ లో ఇది. కలంకారీ టైప్ లో స్టార్టింగ్ వచ్చేసి మన దగ్గర కాటన్ లో వచ్చేసి 102 రూపీస్ నుంచి స్టార్టింగ్ కాటన్ లో.
యాక్చువల్లీ 102 కాటన్ లో చెప్తున్నాను యాక్చువల్లీ. అండ్ స్పెషల్ గా ఈ కౌంటర్ లో చెప్పాలంటే ఇక్కడ కౌంటర్ లో ఎంత 90 రూపీస్ నుంచి స్టార్టింగ్.
ఈ కౌంటర్ లో వచ్చేసి 90 రూపీస్ నుంచి స్టార్టింగ్ మేడం. 90 రూపీస్ వచ్చి
ఓకే, సో దీనిలో వెరైటీస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయండి.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి ఈ కలెక్షన్స్ కూడా.
కలెక్ట్
ఫ్లోరల్ ప్రింట్ లో ఉంది, బోర్డర్ వచ్చి పట్టు బోర్డర్ లో మనకి
కొంచెం కంచి పట్టు బార్డర్ ఉంటుంది కదా, అలాంటిది బార్డర్ వచ్చేసింది అనమాట.
కలెక్షన్.
అండ్ కస్టమర్స్ అయితే మీరు చూస్తున్నారు.
కస్టమర్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు, తీసుకెళ్తున్నారు. రిపీట్ కలెక్షన్స్ రిపీట్ రిపీట్ వస్తూనే ఉన్నాయి.
ఎస్, ఇవి యాక్చువల్లీ కొత్త మోడల్ వచ్చేసిందండి. దీంట్లో చూడండి 4 పీసెస్ సెట్ ఉంది. సింగిల్ పీసెస్ మన దగ్గర అవైలబుల్ లేదండి.
4 పీస్ సెట్ అవైలబుల్ ఉండవు, బండల్ టు బండల్ తీసుకోవాలి.
ఎస్, ఓకే ఓకే ఏంటంటే మనం ప్రతి ఒక్కసారి వీడియోలో చెప్తూనే ఉంటాం సింగిల్ లేదని.
చెప్పే ఉండాలి, సింగిల్ లేదని.
అయినా చాలా మంది కామెంట్ సెక్షన్ లో ఇదే క్వశ్చన్ అడుగుతారు ఇన్స్టాగ్రామ్ లో కి అక్క సింగిల్ దొరుకుతుందా అని. సో సారీ అండి.
సింగిల్ అయితే మన దగ్గర లేదు అది సింగిల్ అయితే.
ఎస్, ఇది అయితే మీరు రెయిన్బో కలర్ అనొచ్చు, ఎంత బాగుంది కలర్ చూడండి.
ఈ కలెక్షన్ చూడండి, ఇప్పుడు కొత్తగా లాంచ్ అయింది. రీసెంట్ గా 2 డేస్ ముందు వచ్చింది ఇది కలెక్షన్స్.
లేనన్ ఫ్యాబ్రిక్ మటీరియల్
ఈ డిజైన్స్ చిన్న బోర్డర్ ఇది, లిలెన్ లో చిన్న బోర్డర్ ఇది.
అండ్ చిన్న బార్డర్ ఉంది చూడు కదా. అంటే అన్ని దానికి బార్డర్ కొంచెం అన్ని దాంట్లో కొంచెం న్యూ న్యూ బార్డర్స్ ఉంటూనే ఉంటుంది కదా. ఇలాంటి దాంట్లో కూడా కలెక్షన్స్ బాగున్నాయి,
ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. 2 డిజైన్స్ కొత్తగా వచ్చాయి. డైలీ వీక్లీ వీక్లీ చేంజ్ అవుతూనే ఉంటుంది.
కలర్
కలర్ అయితే షేడ్ అనేది కాదు, గ్యారంటీ ఉంటుంది.
బాగుంది.
ప్రింట్ కూడా మన దగ్గర
కరెక్ట్. యాక్చువల్లీ ఏంటంటే చాలా మంది ఫ్యాబ్రిక్ గురించి వరి అవుతున్నారు. అంటే అజ్మీరాలో ఇంత తక్కువ రేట్లో దొరుకుతుందంటే ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో అని అడుగుతున్నారు.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ లో మీకు ఇబ్బంది ఏమైనా, ఫ్యాబ్రిక్ లో మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా మాకు కాల్ చేయండి, మేము రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది, ఎక్స్చేంజ్ కూడా చేస్తాం మేము.
కరెక్ట్. సో చూడండి ఎంత బాగుందో కలెక్షన్స్.
శారీ కూడా చూడండి కావాలంటే,
సారీది బార్డర్ హైలైట్ యాక్చువల్లీ చెప్పాలంటే. అండ్ సారీ ప్లేన్ లేదండి.
కలంకారీ బోర్డర్
ఇలా చూడండి, మీకు కెమెరాలో కనిపిస్తుందో లేదో, దీంట్లో ఏంటంటే ఒక చిన్న డిజైన్ ఉంది.
లోపల కూడా మీకు సరే
అంటే ఒకసారి అడగాలి కదా మేము కూడా కనిపిస్తుందో లేదా అని. సో పళ్ళు ఎలా వచ్చింది చూద్దామా?
చాలా డిజైన్స్ వచ్చాయి దీంట్లో. పళ్ళు కూడా వచ్చేసి
పళ్ళు పళ్ళు పళ్ళు.
ఇంకోండి పళ్ళు, ఇది
ఓకే, ఇది పళ్ళు వచ్చేసింది అనమాట. అంటే పళ్ళులో అంతేం ఖాస్ లేదు, కానీ అదే సేమ్ డిజైన్ వచ్చి ఇచ్చామన్నమాట.
సేమ్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్, ఇది ప్లేన్ ప్లేన్ వస్తుంది ఇది స్లీవ్స్
బ్లౌజ్ అనేది కూడా సేమ్ ఇదే మన స్లీవ్స్ కి ఉంటుంది. ఓకే, స్లీవ్స్ కి ఇది ఉంటుంది. ఓకే, ఇది చిన్న బార్డర్ వచ్చేసిందండి హ్యాండ్స్ కాడ.
హ్యాండ్స్కి. అయితే చాలా కలెక్షన్స్ వచ్చాయి దీంట్లో కూడా, కలర్స్ వచ్చాయి దాంట్లో చాలా ఉన్నాయి మేడం, చాలా కలెక్షన్స్.
కలెక్షన్స్ అయితే వేలా ఉన్నాయి ఇవన్నీ. అది ఒక బాక్సెస్ తీసుకోవా? తీసుకో.
అయ్యో, 3 పీసెస్ సెటా?
సో బాక్స్ 3 పీస్ సెట్ ఇది.
అంటే మీరు అడుగుతారు కదా చాలాకి 6 ఉంటుంది, కొంచెం ఎక్కువ ఉన్నాయి.
కొన్నిట్లో 4 ఉండొచ్చు, 5 ఉండొచ్చు, 6 ఉండొచ్చు, కొన్నిట్లో 3 ఉండొచ్చు.
యా
బంచ్ వైజ్ ఉంటుంది, కొన్నిట్లో 8 కూడా ఉండొచ్చు, అది చెప్పలేము మనం. బంచ్ వైజ్ ఉంటుంది దాంట్లో.
యా,
సెట్ టు సెట్ తీసుకోవాలి. బంచ్ ఉందా బంచ్ టు బంచ్ తీసుకోవాలి ఏదైనా కూడా.
ఇది 3 పీస్ ఉందన్నమాట. దీంట్లో ఏంటంటే ఇలాంటిది సేమ్ డిజైన్, కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ గా ఉంటుంది.
కలర్ చార్ట్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
అది అమ్మ చేతిలో ఉంది చూడండి, ఎంత బాగుందో.
అది కూడా కాటన్ ఇది,
కాంట్రాస్ట్ లో బాగుంది.
కాటన్ ఇది. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ లో వస్తుంది, థ్రెడ్ work వస్తుంది, థ్రెడ్ వర్క్ ఉంటుంది.
Thread work, thread work design వచ్చేసింది చూడండి. ఆల్రెడీ తెలుగు కస్టమర్. ఎక్కడి నుంచి వచ్చారు మ్యామ్ మీరు? ఎక్కడ?
కాకినాడ నుంచి వచ్చానండి,
కాకినాడ. ఓకే, ఫస్ట్ టైం వచ్చారా? ఓకే, అంటే వీడియో చూసి వచ్చారా మ్యామ్, లేకపోతే ఎవడ రెఫరెన్స్ వీడియోనే చూసారా?
వీడియో చూసే వచ్చారన్న.
సో ఎప్పుడు వచ్చారు మ్యామ్? ఇవాళేనా? ఓకే, అంటే ఎలా వచ్చారు?
Okay,
బై ట్రైనా లేకపోతే ఎక్కడ దిగారు మ్యామ్? సూరత్కి దిగారా లేకపోతే Udhna station?
Surat. Okay, Surat station.
Surat station లేనా? ఏమి ఇబ్బంది అయితే రాలేదు కదా మ్యామ్? ఎందుకంటే మన ఎక్కువ నవజీవన్ ట్రైన్ కదా. ఓకే, నవజీవన్ ట్రైన్ నుంచి వచ్చేటోళ్ళు ఎక్కువ ఏంటంటే ఉద్నా కూడా దిగుతున్నారు. సో అలాంటిది ఏమి ఇబ్బంది అయితే లేదు కదా అని అడుగుతుంది. ఏం లేదు కదా? Thank you ma'am. So guys, చూసారా ఇప్పుడు సూరత్ స్టేషన్ కూడా కంప్లీట్ గా ఓపెన్ అయింది. సో ఏమి పర్లేదు, మీరు సూరత్ స్టేషన్ లో కూడా దిగొచ్చు అనమాట. అండ్ ఉద్నా స్టేషన్ కూడా అయితే చెప్పాను. సో ఇంకా ఏమి ఇబ్బంది లేకున్నా అటు చూడండి, నేను వీడియో ఏం చేద్దామంటే సాయి మళ్ళీ కొన్ని కలెక్షన్ తీసుకొని వస్తున్నాడు.
ఇదిగోండి కలెక్షన్స్, ఇంకా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో, చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే, ప్రింటెడ్ కాంబి. ఏ వావ్, ఇలాంటి బార్డర్ అయితే నాకు చాలా ఇష్టం అండి. బార్డర్ హైలైట్ ఉంటుంది ఇలాంటి డిజైన్ లో.
ఈ కలెక్షన్ చూడండి, ఇది కూడా చాలా అన్ని కొత్త కలెక్షన్స్ మేడం, పాత కలెక్షన్స్ ఏం లేవు. ఇది కూడా చూడండి పట్టు బోర్డర్ లో
కరెక్టే, పట్టు బార్డర్. సో మనం ఇక్కడ వీడియో చేస్తున్నాము, ఇక్కడ లైవ్ కస్టమర్ పర్చేసింగ్ చేస్తున్నారు. So guys,
continue మీకు కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. మీరు అప్డేట్ కావాలనుకుంటే మన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, వాళ్ళకి కాంటాక్ట్ కాండి, మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటారు weekly weekly.
correct. So guys, I hope ఈ వీడియో మీకు చాలా నచ్చింది. వీడియో షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి.
చేయండి, అండ్ కామెంట్ ఉన్నా కామెంట్ చేయండి.
అండ్ ఏమైనా ఉంటే
మనం నెక్స్ట్ వీడియో ఏమి చేయాలి, మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలో మాకు చెప్పండి, ఆ వీడియో చేస్తాం మేము.
మీరు చెప్తేనే కదా మాకు అర్థం అయ్యేది. అంటే మీరు ఏ దాంట్లో ఇంట్రెస్టెడ్ ఉన్నారు అదే కలెక్షన్ చూపించేది బాధ్యత మాది.
అదే కలెక్షన్స్ మేము చూపిస్తాము.
సో ఒకసారి కామెంట్ సెక్షన్ లో అయితే చెప్పేసేయండి. అండ్ ప్రతి సాటర్డే మనం లైవ్ వచ్చేస్తూనే ఉంటాము.
లైవ్ వచ్చేస్తూ ఉంటారు.
సో లైవ్ కూడా కనెక్ట్ కాండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామా?
Okay, bye.
Bye.